పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదలైన ఏషియా కప్ వన్డే ఫార్మాట్లో ఆడడం మొదలుపెట్టారు. రెండు వేల పదహారులో ఏషియా కప్ తొలిసారి టీ ట్వంటీ ఫార్మాట్లో ఆడారు.
Taste Daily. Taste the Daily.
ఆ సంవత్సరం నుంచి ఒక్కసారి వన్డే, మరోసారి టీ ట్వంటీ ఫార్మాట్లో ఆడుతున్నారు. రెండు వేల పదిహేనులో ఐసీసీ కొన్ని మార్పులు చేసింది. ఆ మార్పుల్లో భాగంగా ఇలా ఫార్మాట్ రొటేషన్ పద్ధతిని మొదలుపెట్టారు. ఏషియా కప్ జరిగిన తర్వాత ఐసీసీ టోర్నమెంట్ ఏ ఫార్మాట్లో ఉంటుందో అదే ఫార్మాట్లో ఏషియా కప్ ఉంటుంది. రెండు వేల పదహారులో ఏషియా కప్ తొలిసారి టీ ట్వంటీ ఫార్మాట్లో జరిగింది. వరల్డ్ కప్ కూడా టీ ట్వంటీ ఫార్మాట్లోనే జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఏషియా కప్ వన్డే ఫార్మాట్లో జరిగింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వన్డే వరల్డ్ కప్ ఉంది కాబట్టి. ఇక రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న ఏషియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో మూడోసారి జరగబోతోంది. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతుంది.
Taste Daily. Taste the Daily.
ఈ విధంగా ఐసీసీ ప్రధాన టోర్నమెంట్ల ప్రకారం ఏషియా కప్ ఫార్మాట్ మారుతుంది.